అర్హులందరికీ ప్రభుత్వ పథకాల లబ్ధి అందిస్తామని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. బుధవారం పాలేరు నియోజకవర్గంలోని కూసుమంచి క్యాంప్ కార్యాలయంలో కళ్యాణలక్ష్మి పథక లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళ్యాణలక్ష్మి పథకం కింద పన్నెండు మంది లబ్ధిదారులకు ఒక లక్ష పదహారు వేల చొప్పున పన్నెండు లక్షల పదమూడు వేల తొంభై రెండు రూపాయలు అందజేసినట్లు ఆయన చెప్పారు. ఈ సందర్భంగా రైతులు తాగునీరు, సాగునీరు గురించి అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం ఆర్డీఓ జి గణేష్, జిల్లా ఉపాధి కల్పన అధికారి K Sriram, Kusumanchi M P D O R Ramadevi, పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు దగ్గర అల్లుడు ఏం చేస్తాడు?
సీనన్న, నీకు వెనకాల ప్లేస్ ఉంది.
చల్ల
పైకి లేపుడు.
నీ నీ బిడ్డని ఎవరు ఇచ్చింది? ఎక్కడ అది ఇచ్చిన బిడ్డని? దానివాయి కూడా కొత్త వాళ్ళ ఈనోళ్ళ? ఏం చేస్తాడు అల్లుడు?
Okay sir.
సంతోషం అక్క. నీకెంతమంది పిల్లలే? ఈ పాప చిన్నదా పెద్దదా? సాఫ్ట్వేర్. ఎంతమంది నీకు? ఈ బా పెద్ద చిన్నదా? చిన్న పాప చదివిస్తున్నావా?
Okay.
సంతోషమే. ఏ ఊరిచ్చిన బిడ్డని? ఇటు గోదావరిలో అటు కృష్ణాలో నీళ్ళు అనేది ఎంత ప్రయత్నం చేసినా లేవు. ఒక తడి వాళ్ళు ఒక తడి ఇస్తామంటున్నారు. ఒకటో తారీఖు నాడే మనం ఇచ్చుకుందాం అనుకున్నాం. ఒకటో తారీఖు నాడు నిజంగా నీళ్ళు ఇస్తే మళ్ళీ కొత్తగా పంటలు వేస్తారు. ఒక ఒక తడి ఇచ్చి రెండు తళ్ళు ఇస్తే మళ్ళీ ఎండిపోతుంది. సో పదిహేనో తారీఖున ఇస్తానన్నాం. పదిహేనో తారీఖు కూడా మనం నీళ్ళు ఇస్తే మళ్ళీ వేయటానికి కొంతమంది ఎదురు చూస్తున్నారు. నువ్వు రెండు తళ్ళు ఇస్తే మళ్ళీ ఎండిపోతాయి. రెండు కాదు మూడు తళ్ళైనా ఇస్తా. మూడు తళ్ళ కంటే ఎక్కువ ఒక్క చుక్క కూడా వాళ్ళు లేవు ఇవ్వటానికి. ఎప్పుడు ఇస్తే కరెక్టో ఇప్పుడు ఇద్దామా? ఇప్పుడు ఇస్తే మళ్ళీ కొత్త పంట వేస్తారు.